పశ్చిమ గోదావరి జిల్లా ఆచంటలో తుఫాన్ ఎఫెక్టుతో విద్యుత్ సరఫరా లేకపోయినా ప్రజల ఆరోగ్యమే ముఖ్యమంటూ ప్రభుత్వ ఆసుపత్రిలో జనరేటర్ ఏర్పాటు చేసుకుని వైద్యం అందించారు ప్రభుత్వ వైద్యులు. పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం కొడమంచిలి, మలపర్రు గ్రామాల్లో మెంథా తుఫాన్ ఎఫెక్టుతో ఈ ఘటన ఏర్పడింది. రైతులు పొలం పనులు చేసుకునే సమయంలో రైతు ప్రసాద్ కోటేశ్వరరావు పాము కాటుకు గురయ్యాడు. దీంతో వైద్య సిబ్బంది వెంటనే స్పందించారు. హాస్పిటల్ కమిటీ వారి సహకారంతో హాస్పిటల్కు జనరేటర్ ఏర్పాటు చేసి వైద్య చికిత్స అందించారు.
తెలుసా మీకు?
వాళ్ళు తెలుసండి వాళ్ళకి.
అది
అదే పైన దిగట్లేదా?
దిగట్లేదండి మరి రాత్రి
అది ఆ చెట్లు వెళ్ళిపోతుంది ఆకలి.
ఆకలి పెంచి అది ఏటైనా.
మీకే దొరకలేదంటే ఇంక మానవ మాత్రకి ఎవరికి దొరకదు అది.
దూకేసేస్తుందా పైకి?
అందరికీ నమస్కారం అండి. నా పేరు why Anusha. CHC Achanta నందు మెడికల్ సూపరింటెండెంట్గా విధులు నిర్వహిస్తున్నాను. డ్యూటీ డాక్టర్ అయినటువంటి డాక్టర్ జితేంద్ర గారు 3 పాముకాటు కేసులకు సకాలంలో పాముకాటు విరుగుడు ఇంజెక్షన్లు అందించి ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించగలిగారు. 3 పాముకాటు కేసులకు మా వైద్యులు మరియు వైద్య సిబ్బంది సహకారంతో
సకాలంలో చికిత్స.
అందించి ప్రాణాలు కాపాడగలిగాము.
ముగ్గురు సురక్షితంగా ఉన్నారా?
ప్రస్తుతం ముగ్గురు వ్యక్తులు సురక్షితముగా ఉన్నారు.
Okay madam.
Montha తుఫాన్ నేపథ్యంలో సామాజిక ఆరోగ్య కేంద్రం ఆచంట నందు వైద్యులు మరియు వైద్య సిబ్బంది సహకారంతో 24 గంటలు అందుబాటులో ఉండి సేవలు అందిస్తున్నాము. అందులో భాగంగా మంగళవారం రాత్రి తుఫాన్ సమయంలో కరెంట్ లేకపోయినప్పటికీ జనరేటర్ ఏర్పాటు చేసుకొని ఆరుగురికి అత్యవసర వైద్య సేవలు అందించడం జరిగింది. డ్యూటీ డాక్టర్ అయినటువంటి డాక్టర్ జితేంద్ర గారు 3 పాముకాటు కేసులకు సకాలంలో పాముకాటు విరుగుడు ఇంజెక్షన్లు అందించి ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించారు. గుండె నొప్పితో ఒకరు, శ్వాసకోశ వ్యాధితో మరొకరు సకాలంలో చికిత్స అందించడం జరిగింది. గుండె నొప్పితో చేరిన పేషెంట్కు స్టెమీ ప్రోగ్రాం ద్వారా 45,000 విలువ గల టీపీజీ ఇంజెక్షన్ అందించి ప్రాణాపాయ స్థితి నుంచి రక్షించడం జరిగింది. కొడమంచిలికి చెందిన నిండు గర్భిణి అయిన వ్యక్తి ఆసుపత్రి నందు అడ్మిట్ చేసుకొని పర్యవేక్షణ చేయించున్నాము. స్థానిక ఎమ్మెల్యే గారు మరియు జిల్లా అధికారులు మరియు హాస్పిటల్ అభివృద్ధి కమిటీ వారి సహాయ సహకారాలతో.